ఒక మంచి శుభవార్త ఏమంటే, ఈరోజు మేము my వజ్ర హైపర్ మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ని మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇందులో మేము అన్ని వస్తువులు, అంటే మా కిచెన్ ఐటమ్స్, తర్వాత grocery items, apparels, 1 gram gold, toys, అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, ఫర్నిచర్, ఎలక్ట్రానిక్స్, అన్ని, అంటే ఇది అది లేకుండా వెజిటబుల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా గృహోపకరణాలకు సంబంధించినటువంటి అన్ని ఐటమ్స్ని అతి తక్కువ ధరకు మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏమంటే, ఈ వారాంతం వరకు మేము ఓపెనింగ్ ఆఫర్ కింద 5% నుంచి 75% వరకు మేము డిస్కౌంట్స్ ఇస్తున్నాము. అనంతపురం ప్రజలు మమ్మల్ని ఆదరించి ఇంకా మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
ప్రజలందరికీ దసరా, దీపావళి శుభాకాంక్షలు అండి. మేము కొత్తగా my వజ్ర హైపర్ మార్కెట్ ఓపెన్ చేసాము ఈరోజు. మేము మంచి కాంపిటేటివ్ ప్రైస్లో ఇంటికి సంబంధించిన అన్ని వస్తువులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. Thanks for all.